హలో ఫ్రెండ్స్, నేను Sheikh Jani, welcome to Sufiyan channel. ఈరోజు నా గార్డెన్లో కీరా దోసకాయలు, రెండు కీరా దోసకాయలు వచ్చినాయి, అవి హార్వెస్ట్ చేస్తాము. సో ఈ ప్లాంట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుందండి పెట్టి. సో రెండు కాయలు అయితే అయినాయి. సో ఇది ఫస్ట్ వచ్చింది కాయ, ఇది ఫస్ట్ వచ్చింది, బట్ అంత పెద్దగా లేదు. బట్ ఇది సెకండ్ది ఉన్న చూడండి, ఇది ఇక్కడ మీకు ఇది చాలా లావుగా ఉంది, చాలా పొడవుగా ఉంది, బాగా వచ్చింది హెల్దీగా. సో వీటినైతే మనం ఈరోజు హార్వెస్ట్ చేద్దాము. ఓకే, చూడండి ఎలా ఉందో, చాలా హెల్దీగా ఉంది. ఓకే, సెకండ్ది కూడా చేద్దాము, ఇది ఇక్కడ పెట్టేద్దాము సెకండ్ది. సో ఇది సెకండ్ వన్ మనకి. ఇప్పుడైతే నా గార్డెన్లో ఈరోజైతే రెండు వచ్చాయి కీరా దోసకాయలు, హార్వెస్ట్ చేశాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను. Thank you.